రంపచోడవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే రామకృష్ణపై తీవ్ర చర్చలు జరుగుతున్నాయి. పార్టీ సీనియర్ నాయకుల మధ్య జరిగిన సమావేశంలో రామకృష్ణ రాజకీయ భవిష్యత్తుపై ప్రత్యేక దృష్టి పెట్టారు. నియోజకవర్గంలో రామకృష్ణ చేసిన సేవలను ఒకసారి మరలా గుర్తు చేస్తూ పార్టీ పదవులను పునర్నిర్మించడంపై చర్చ జరిగింది. ఈ సమావేశంలో పలువురు నాయకులు పాల్గొని రంపచోడవరం ప్రజాసేవలో రామకృష్ణ చేసిన కృషిని ప్రశంసించారు. భవిష్యత్తులో పార్టీకి మరింత మద్దతు అందించేందుకు ఆయన కీలక పాత్ర పోషించే అవకాశం ఉందనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి. రామకృష్ణ వైఎస్ఆర్సీపీ నాయకత్వంలో రాబోయే ఎన్నికల్లో మరింత ప్రభావం చూపించేందుకు సిద్ధంగా ఉన్నట్లు సమాచారం.
అనేది మేము గిరిజన నిరుపేద గిరిజనుల బాధని మేము ప్రజావాణిగా మేము వినిపిస్తాం. బహిరంగ సభలో ఖచ్చితంగా మేము మాట్లాడతాం వాళ్ళు చేసిందేంటి ఈ సంవత్సర కాలంలో అని చెప్పి. చేతనైతే శిరీష వాటికి కౌంటర్గా మాట్లాడాలి రాజకీయంగా. వాళ్ళు ఈ సంవత్సర కాలంలో వాళ్ళు ఏం చేశారో చెప్పాలి. మేము ఏదైతే అంటున్నామో అది తప్పు, మేము ఎంత మంచి చేసాం ఇది చేసామని చెప్పుకోగలగాలి. చేతనైతే మమ్మల్ని రాజకీయంగా ఎదుర్కోవాలి. ఈ సంగతి చెప్తాం కబడ్దారని బెదిరిస్తే భయపడడానికి, నీ తాటాకు చెప్పులు భయపడడానికి ఇక్కడ ఎవరు కూడా సిద్ధంగా లేరు. నువ్వు మమ్మల్ని కాదు కదా, కనీసం మా వైఎస్ఆర్పీ పార్టీ నాయకుల ఎడంకాలు చిటికిన వేలు గోని కూడా నువ్వు టచ్ లేవని చెప్పేసి చెప్తా ఉన్నావు. కొంచెం ఎవరికి తెలియదు అనుకుంటున్నావా? కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అయింది. ఈ సంవత్సర కాలంలో రంపచోడవరం నియోజకవర్గ చరిత్రలో ఇప్పటి వరకు ఎంతో మంది ఎమ్మెల్యేలు పనిచేశారు. కానీ నెగ్గిన తర్వాత ఒక్క సంవత్సర కాలంలో ఇంత అవినీతిని వెనకేసుకున్నటువంటి ఎమ్మెల్యేలు ఇప్పటి వరకు చరిత్ర ఎవరు లేరు. అరిగాడు నీ వాళ్ళు వచ్చింది. ఈ రోజు కూటమి ప్రభుత్వంలో 164 మంది ఎమ్మెల్యేలు, వాళ్ళందరికీ సర్వే చేస్తే అవినీతిలో టాప్ 5లో నువ్వు ఒకదానివి, అవునా కాదా? ఈ రోజు రంపచోడవరం నియోజక చరిత్రలో ఒక కొత్త రికార్డుని సృష్టించావు నువ్వు. అది మంచిగా కాదు, అవినీతిలోనే అంత గొప్ప అవినీతి పరురాలు నువ్వు. ఈ రోజు నియోజకవర్గంలో నలుమూలల ఎక్కడికి వెళ్ళినా సరే మీ అవినీతికి బలైపోయిన ఎంతో మంది మాకు ఎదురు పడతా ఉన్నారు. వాళ్ళు క్షోభ, వాళ్ళు ఎంత బాధపడుతున్నారు, వాళ్ళ ఆర్తనాదాలన్నీ కూడా మాతో చెప్తా ఉన్నారు. నువ్వు ఎమ్మెల్యేగా గెలిచి సంవత్సరం అయ్యింది. సంవత్సర కాలంలో ఎప్పుడు మైకి ముందుకు వచ్చినా ఏదో ఒక మాట మమ్మల్ని అనడం తప్పితే ప్రజలు నన్ను నమ్మి గెలిపించారు, నన్ను నమ్మి ఓటేశారు. వాళ్ళ వల్ల ఈ రోజు నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఈ స్థాయిని అనుభవిస్తా ఉన్నాను. వాళ్ళ కోసం ఒక మంచి పని చేయాలని చెప్పేసి ఏ రోజున నువ్వు మైకి పుచ్చుకొని వాళ్ళకి చేసి మంచి గురించి కానీ, వాళ్ళకి చేయాల్సిన మంచి గురించి కానీ, ఈ యోగక్షేమాల గురించి, సంక్షేమం గురించి ఎప్పుడైనా మాట్లాడావు నువ్వు ఈ సంవత్సర కాలంలో? ఎప్పుడు మైకి తీసుకున్నా మా మీద మాట్లాడమే తప్ప ప్రజా సంక్షేమం గురించి నువ్వు ఏ రోజు మాట్లాడలేదు. ఒకసారి నువ్వు చెక్ చేసుకో. దీన్ని బట్టి అర్థమవుతా ఉంది నువ్వేంటో, నీ వ్యక్తిత్వం ఏంటో, నీ క్యారెక్టర్ ఏంటో, నీ ఆలోచనలు ఏంటో, నువ్వు మాట్లాడే విధానం ఏంటో అనేది. మేము నెగ్గినా ఓడినా ప్రజల్లో మాకు ఉండాల్సిన ఆదరణ మాకుంది.
మేము గ్రామాల్లోకి వెళ్తున్నాము, ప్రజలతో మమేకమై తిరుగుతున్నాము. మేము ఆ రోజు ఎలా ప్రజల మధ్యన ఉన్నామో ఈ రోజు ప్రజల మధ్యన అలాగే తిరుగుతున్నాము. నిరంతరంగా ప్రజలకే వారికి అందుబాటులో ఉంటా ఉన్నాము. నువ్వు గెలిచి సంవత్సరం అయింది కదా, నువ్వు ఇలా గ్రామాలకు వెళ్ళు, మాలాగా తిరుగు, ప్రజల సమస్యలు ఏంటి తెలుసుకో. ఆ రోజు ప్రజలే కూటమి ప్రభుత్వం ఇచ్చి తప్పినటువంటి హామీల పట్ల కానీ, నువ్వు చేసిన అవినీతి పట్ల కానీ, నువ్వు చేసినటువంటి మోసాల పట్ల కానీ ప్రజలు ఏ రకంగా నిన్ను నిలదీస్తారో ఒకసారి ప్రజల్లోకి వెళ్ళి చూడు. రాజకీయంగా కన్స్ట్రక్టివ్గా మాట్లాడతాము, ఏదైనా సరే కానీ ప్రజావాణిని వినిపించే ప్రయత్నం చేస్తూ ఉంటాము. ప్రజల యొక్క సమస్యల్ని మేము బహిరంగంగా మేము చెప్తా ఉంటాం. నీకు చేతనైతే వాటిని సరిదిద్దుకో, లేదా నేర్చుకొని ఏం మాట్లాడాలి ఏం చేయాలనేది తెలుసుకో, అంతే తప్ప కానీ అది మర్చిపోయి ఎమ్మెల్యే అన్న స్థాయిని దిగజారిపోయి నోటుకొచ్చినట్లు కబడ్దార్ గిబడ్దార్ అంటూ ఇంకొకసారి మాట్లాడితే ఊరుకునే పరిస్థితి లేదు. అంతేకాకుండా ఇంకొకసారి మా పార్టీకి సంబంధించినటువంటి మన ఎవరైతే